Welcome to S8 news. Peddapuram నియోజకవర్గంలో వైసీపీ విజయానికి మాదిగల మద్దతు ఇస్తున్నామని నియోజకవర్గ మాదిగ సంఘ నాయకులు పాలివేల జనార్దన్, కాళ్ల లక్ష్మీనారాయణ, కాతేటి అరుణ్ కుమార్లు తెలిపారు. బుధవారం సాయంత్రం స్థానిక బాల్ మార్కెట్ సెంటర్లోని విలేకరులతో మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన పెద్దాపురం నియోజకవర్గంలోని మాదిగలందరూ ఐక్యంగా వైఎస్ఆర్సీపీలో కలవడం జరుగుతుందని అన్నారు. మాదిగల ఐక్యత కోసం పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బలపరిచేందుకు కృషి చేస్తున్నామని, పెద్దాపురం నియోజకవర్గంలో దవులూరి దొరబాబుని విజయానికి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ల విజయానికి కృషి చేస్తామని అన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు జనార్దన్. మాదిగ ఐక్య పోరాట సమితిలో పెద్దాపురం నియోజకవర్గంలో మాదిగలందరూ ఏకమవ్వాలి, మాదిగలందరూ కూడా బలోపేతం అవ్వాలని ఒక ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గతం నుంచి గత ప్రభుత్వాలు గతం నుంచి ఉన్నాయి కూడా మాదిగలను పెద్దాపురం నియోజకవర్గంలో గుర్తించకపోవడం వల్ల మాదిగలందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గంలో మా ఓటు శాతం ఉన్నా కానీ మాకు సీట్లకు దూరంగా ఉన్నాము, మా అభివృద్ధికి దూరంగా ఉన్నాము, మాకు ఏ పనులు జరగాలన్నా మమ్మల్ని గుర్తించట్లేదు అనే విధానంలో మాదిగలందరూ కూడా చైతన్యవంతులై ముందుకు రావడం జరిగింది. రేపు 12వ తారీఖున వైఎస్ఆర్సీపీ తరఫున దొరబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. ఆ దొరబాబు గారు ఆధ్వర్యంలో మేము మాదిగలందరం కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. రేపు 12వ తారీఖు శుక్రవారం రోజున మాదిగల సభ ఒకటి ఉండబోతుంది. పెద్దాపురం నియోజకవర్గంలో చుట్టుపక్కల ప్రాంతాల, గ్రామీణ ప్రాంతాలు, అదేవిధంగా మున్సిపాలిటీలు కూడా, 2 మున్సిపాలిటీలు కూడా ఉన్న మాదిగ సోదరులందరూ కూడా ఆ సభకు విచ్చేయుచున్నారు. అదేవిధంగా మాదిగ నాయకులు, అదేవిధంగా ఇక్కడ చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. దీన్ని బట్టి పెద్దాపురం నియోజకవర్గంలో మాదిగల బలోపేతం, మాదిగల ఓటు శాతం ఉంది, మాదిగల గెలుపును డిసైడ్ చేసే సత్తా ఉంది అనే విధానంగా ముందుకెళ్తున్నాము. దానికి మాకు దొరబాబు గారు సహకారంతో ముందుకు వెళ్తున్నాము. దొరబాబు గారు వైఎస్ఆర్సీపీ తరఫున మాదిగలందరూ కూడా మేము పనిచేస్తాము, మాదిగలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని మేము కృషి చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. మీరు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడానికి మీరు కృషి చేయండి, మీ వెనకాల నేను ఉంటానని దొరబాబు గారు చెప్పడం జరిగింది. దానివలన మేము మాదిగలందరూ చైతన్యవంతులై గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరిని కలిసి మా మాదిగ ఓటింగ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి వేయించాలని, తద్వారా మా అభివృద్ధిని మేము ముందు కొనసాగించాలని కోరుచున్నాము. Thank you.
రెండు మాటలు మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. మరి ఈ పెద్దాపురం నియోజకవర్గంలో మాదిగలు ఎంతమంది ఉన్నా ఇప్పటివరకు గుర్తింపు రాలేదు. మరి ఈరోజు మన దవులూరి దొరబాబు గారు మీ మాదిగలందరికీ కూడా నేను న్యాయం చేస్తాను, నేను కానీ అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా న్యాయం చేసి మిమ్మల్ని రాజకీయంగానూ ఆర్థికంగాను అలాగే సామాజికంగా కూడా అభివృద్ధి చెందుతారని చెప్పేసి అని చెప్పడం జరిగింది, భరోసా ఇవ్వడం జరిగింది. మరి తద్వారా మేము 40 గ్రామాలు 2 మున్సిపాలిటీలో ఉన్న మాదిగలందరం కూడా ఐక్యమయ్యి ఈరోజు వైఎస్ఆర్సీపీ తరపున మరి దొరబాబు గారికి మేమందరం కూడా పనిచేస్తామని మరి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆయన యొక్క కృషికి అలాగే చలమలశెట్టి గారి చలమలశెట్టి సునీల్ గారి అభివృద్ధికి అదే విజయానికి కూడా మేము సాయశక్తిలా కృషి చేసి ఒక సైనికుల్లా పనిచేసి మరి వాళ్ళని నెగ్గించి వాళ్ళ నెగ్గడానికి మేము దోహదపడినప్పుడు మా యొక్క మాదిగ జాతి అభివృద్ధికి వాళ్ళ కృషి చేసేలాగా మేము చూసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.